పరీక్షలల్లా చిట్టీలు పెట్టి రాసుడంటే అదొక ఆర్టు, అందరితోని కాని పని కూడా. చదివేటోళ్ళు ఇంపార్టెంట్ క్వశ్చన్లు ఏమేమి వస్తాయో టిక్కులు పెట్టుకొని కష్టపడి చదువుకుంటారు. కానీ చిట్టీలు పెట్టేటోళ్ళేమో ఆ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఏమేమి ఉంటాయో వాటిని మైక్రో జిరాక్సులు తీసి మడత పెట్టే పనిలో బిజీగా ఉంటారు. బోత్ are not same అన్నట్టు. అయితే గీడో కాడ పాపం పిల్లగాళ్ళు కష్టపడి ఏం చదివి రానట్టున్నారు. వాళ్లకు మన వంతు సాయంగా ఏదైనా చేసి వాళ్ళని గట్టెక్కియాలి అని ఎగ్జామ్ సెంటర్ సార్లు ఎంత మంచిగా కోఆపరేట్ చేసిర్రో చూడుర్రి.
ఈ ముచ్చట చూస్తే అబ్బా గిసొంటి ఎగ్జామ్ సెంటర్ మేం పరీక్షలు రాస్తప్పుడు లేకపాయే అని బుగులు పడుతుండొచ్చు కొంతమంది అయితే. అగో గంత ఫ్రెండ్లీ ఇన్విజిలేటర్లు ఉన్నారు తెలుసా వీళ్ళు. ఒంగోలు మెడికల్ కాలేజీలో GNM nursing పరీక్షలు పెట్టిరు. చదువుకొని వచ్చిన వాళ్ళేమో నెత్తులు దించుకొని ఆన్సర్లు నెమరేసుకుంటూ రాసుకుంటుంటే, ఇక చదవని వాళ్ళేమో గిట్లా ఇంపార్టెంట్ బిట్లను మైక్రో జిరాక్సులు మడతపెట్టి తీసుకొచ్చి మంచిగా ప్యాడ్ల కింద పెట్టుకొని చూసిరాతలు రాసుకుంటుర్రు. అబ్బా ఎగ్జామ్ సెంటర్ వాళ్ళు గంత మంచి వాళ్ళు ఉన్నారా? పిల్లగాళ్ళ బుక్కులు ముంగడ పెట్టి పరీక్షలు రాయిస్తురంటే గంత మంచి ఘనపాటీలను వార్తలు లేచి చూపించకుంటే ఎట్లా అని విలేకరన్నలు కెమెరాలు పట్టుకొని పోయిరట. అరే మనం చిట్టీలు పెట్టి రాసిన జవాబులు దిద్దటోళ్ళు చూస్తే చాలు కానీ కెమెరాలు చూసుడు ఎందుకురా అని చెప్పి అగో లట్కన చిట్టీలను తీసి అవతల పడేసిర్రు ఇట్లా. అగో ఈ ఆయం ఏరుతున్న చూడురి మైక్రో జిరాక్స్ స్లిప్పులు అన్నిగా మీడియోళ్ళు వచ్చిరని బయటకి ఇసిరి పడేసినాయి అవన్నీ. పాపం ఇక మీడియోళ్ళు గట్ల కెమెరాలు పట్టుకొని పోయే వరకు పిల్లగాళ్ళు ఏవేని 5ంటికి జవాబులు రాయమంటే ఒక్కదానికే రాసిర్రో ఏందో పో, చిట్టి లేక మొత్తానికే రాయలేదో మరి. పిల్లగాళ్ళు ఎక్కువ కష్టపడి ఏం చదువుతారు కానీ మాకు మనిషికో 3000 కొట్టిర్రంటే డైరెక్ట్ బుక్కులే మీ ముంగడ పెడతాం, మీ ఇష్టం ఉన్నట్టు చూసి రాసుకోరని డైరెక్ట్ ఎగ్జామ్ సెంటర్ వాళ్ళే డీల్ మాట్లాడుకున్నారన్న ముచ్చట కూడా వినబడుతున్నదట. అందుకే చాలా మంది కాళ్ళకు పట్టీలు పెట్టుకున్నంత ఈజీగా చిట్టీలు పట్టుకొని పోయిరని గుసగుసలు వినబడుతున్నాయి. మరి ఇప్పుడు చిట్టీలు పెట్టి పరీక్షలు రాసిన వాళ్ళు నర్సులైనాక కూడా డాక్టర్లు రాసిన చిట్టీలు చూసే సూదులే రమ్మా, పరీక్షలు అయితే చూసి రాసినాం కదా అని ప్రిస్క్రిప్షన్లు అయితే చూడకుండా మాత్రం ఉండకు రమ్మా తల్లులు.